ఎక్కడ?
కరెంట్ పోయింది ఇప్పుడు, బయట కాదు, పొలం మీదకి పోయింది.
ఇగో ఇగో కనిపిస్తాను ఇక్కడ.
కరెంట్ పోయింది ఇప్పుడు.
ఇగో దీని మీద కనిపిస్తాను, దీని మీద. ఇగో గిట్లా గిట్లా అండి.
అగ్గో.
ఓకే ఓకే.
కానీ కరెక్ట్ పరట కిందికి ఉన్నదా? ఏం కనిపించదు, బయటకు వస్తుంది. అటు లోపల ఉన్నా, లోపల ఉన్నా.
లోపల పోయింది. ఫోన్లో వీడియో తీసిన పంపుతా.
కరెంట్ పోయింది ఇప్పుడు, బయట కాదు, పొలం మీదకి పోయింది.
ఇగో ఇగో కనిపిస్తాను ఇక్కడ.
కరెంట్ పోయింది ఇప్పుడు.
ఇగో దీని మీద కనిపిస్తాను, దీని మీద. ఇగో గిట్లా గిట్లా అండి.
అగ్గో.
ఓకే ఓకే.
మెల్ల మెల్ల మెల్ల. పెద్ద చిన్న
కరెంట్ ఇప్పుడే పోవన్నా.
ఎట్లా వచ్చింది? అట్లా ఎట్లా వచ్చింది?
అగ్గో బయటికి.
అటు ఏంటంటే జాలి లేదా కిటికీలో?
ఓ
కరెంట్ పోయింది ఇప్పుడే.
ఓ గంటలు వచ్చింది. మళ్ళీ అటే పోతుంది.
అది అంత ఇప్పినాక ఇటు వచ్చింది మనం. అబ్బా,
చూస్తా.
నమ్మవేనా అది? నమ్మ కాదు కదా,
ఎనగారే
నామామే
మళ్ళీ ఇటు
నమ్మవేనా?
రెండు లేదు ఒకటేనా?
వస్తుంది, మళ్ళీ ఇటు వస్తుంది,
ఎనగారే తాగు ఏటో ఉంది సందు లేదు.
ఓ
మళ్ళీ ఇటు వస్తుంది.
అయితే
మీరు
ఈ గోడకు
నాకు తోక దొరకాలి, తోక దొరికితే కథం.
అందులోనే ఉన్నది ఎనగారం మూడనే.
తోక అటు సైడ్ ఉన్నది. ఇంకా నిచ్చెన తీసుకొచ్చి గిది ఎద్దు గిది ఎక్కుతాడు కావచ్చు.
నేను పట్టుకుంటా, మీరేమో సౌండ్ చేయకూరి.
అయ్యో అందరు బయట కదా, మనం మాట్లాడదు, అది సౌండ్ బయట బయటకు పోతుంది. ఆయన పడుతుంది, ఆయన కూర్చుందంటే పడుతుంది.
కానీ స్టిక్ కొంచెం
స్టిక్కీనా? కదా ఇప్పుడు ఇటు మంచిగా వస్తుంది నాకు.
దొరికింది దొరికింది.
అదే అందుకనే
అటు అటు అక్కడ అక్కడ కింద అక్కడ ఉందా?
పోతుంది. అదే అదే అదే
మనం హెడ్ చూసుకోవాలి.
చూడు, ఎడ్ నీదికి వచ్చింది, ఎడ్ నీదికి వచ్చింది.
చేతికి వచ్చింది పట్టే
అప్పుడు దాన్నేనా?
పట్టిండు.
కప్ప
మీరు అందరు బయట, అందరు బయట పోరు.
బయట బయట దూరం.
తీస్తున్నా తీస్తున్నా.
మెల్లగా కుర్చీ మీద.
మెల్ల. అదే కదా.
హలో హలో, బయటికి
ఎంత మంచిగా ఉంది అది.
అటు
కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో దేవుడు చూడకు కొంచెం.
ఇటు నువ్వు ఇటు.
జో Indian spectacle cobra snake, దీన్ని వచ్చేసి తెలుగులో వచ్చేసి నాగపాము అని అంటారు, హిందీలో నాగని అంటారు. దాదాపు ఏంటంటే మన ఇళ్ళలో పాములు వస్తే మాత్రం మన దగ్గరలో ఉన్న స్నేక్ రెస్క్యూవర్లు ఉంటారు, వాళ్ళకైతే ఫోన్ చేయాలి. ఫోన్ చేసి అయితే వాళ్ళైతే రావడం జరుగుతుంది. వచ్చి పామునైతే పట్టి అడవి ప్రాంతంలో రిలీజ్ చేయడం జరుగుతుంది. తర్వాత ఏంటంటే ఎక్కడ కూడా ఎవరు లేకపోయినా మన గూగుల్లో సెర్చ్ చేయాలి, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నెంబర్ అని చెప్తే కొడితే వస్తుంది. కరీంనగర్ అయితే కరీంనగర్, ఎక్కడ అక్కడ వెళ్తే వాళ్ళ పేరు చెప్తే మాత్రం నెంబర్ ఉంటుంది. వాళ్ళకి కాల్ చేస్తే వాళ్ళు మా సొంటోళ్ళని అయితే పంపించడం అయితే జరుగుతుంది. చాలామంది ఏంటంటే ఇలాంటి పాములు అయితే కొట్టి చంపేస్తుంటారు. పాములు అయితే డైరెక్ట్ అయితే హాని అయితే చేయవు ఎవరిని కూడా. ఎందుకంటే మనం ఏదైనా దాన్ని హాని చేసినప్పుడు ఆ పాము అనేది మనకు కాటేసే అవకాశం అయితే ఉంటుంది. తర్వాత ఏంటంటే ఈ పాములు పగబడతాయని చాలామంది అంటారు. పాములు అనేవి ఎలాంటి పగ పట్టవు. అయితే మన ఇళ్ళలోకి ముఖ్యంగా రావడానికి కారణం ఏంటంటే మన ఇళ్ళలో ఆ గుణపెంకలలో ఏంటంటే ఎలుకలు వచ్చే అవకాశం ఉంటుంది. దాంతోపాటు ఇలాంటి పాములు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. తర్వాత అయితే దీని అయితే తీసుకెళ్లి మంచి అడవి ప్రాంతంలో రిలీజ్ చేయడం జరుగుతుంది. చాలా మంది పాములు అయితే కొట్టి చంపేస్తారు. ఎవరైతే అలా కొట్టి చంపేయకూడదు. కొట్టినా కూడా దాని పట్ల కేసు అవుతుంది. మీరైతే తెలుసుకోవాలి. ఒకటి డబ్బులు పాములు ఏంటంటే ఇట్లా ఆకర్షణ చూస్తాయి అన్నట్టు.
గంగాధరనే ఇది ఇంకా
ఆకర్షణ చూసి చూసి ఆగుతాయి. ఇట్లా ఎవరన్నా కదలిక ఇప్పుడు నేను కానీ ఎవరు కానీ ఇట్లా నడుస్తే మనల్ని చూసి ఆగుతాయి పాములు.
ఇలా అన్నా కానీ చెవులు కూడా.
అంతే తప్ప నా దగ్గర ఏమన్నా ఉంటుందని కాదు. మేము ఏంటంటే పాముల్ని అంటే ఇది నేర్చుకుంటాం అన్నట్టు. పాములు ఎట్లా పట్టుడు ఏంటనేది నేర్చుకొని మేము పాములు అనేటివి పడతా ఉంటాం అన్నట్టు.
మరి దాన్ని పంపుతావా పట్టుకోపోతావా?
కానీ ఎందుకు పెద్ద మనిషి ఇది
మాట్లాడు మాట మాట్లాడే.
మంచిది మంచిది. పాములు అనేటివి తీసుకెళ్ళి మంచి అడవి ప్రాంతంలో వదిలివేయడం జరుగుతుంది. ఈ పాములు అయితే చంపడం అనేది అయితే జరగదు. ఇక్కడ కూర్చో, ఇట్లా పడదు.
ఎక్కడ చూడ ఎక్కడ చూడ కానీ ఏం తెలిపిస్తుంది.
కుసం అంతా అట్లేం లేదు.
బుస్సు అంటే చూడవు, బుస్సు అంటున్నావు.
ఎంత మంచిగా ఉంటుంది.
ఇంకో ఇది నేను కాలు ఊపుతాను కదా, ఈ కాలు నేను చూస్తాను. ఇట్లా చూస్తుంది అన్నట్టు. ఇట్లా కదిలిస్తే దీన్ని చూస్తుంది, చూస్తుంది అన్నట్టు దాన్ని.
కాలు తెలుస్తుంది, బుస్సు అంటున్నావు.
నాగదేవత బాగుంటుంది కదా ఆదివారం.
సంచి ఉందా మరి? సంచి సంచి
అంజన్న వచ్చిండు, అంజన్న ఇంకెనక.
ఏదొక సంచి పో, లేకపోతే అయ్యో
ఏం
తలుపు పె- తలుపు పెట్టినవారా?
గిద్దాకు గిద్దాకు మీరు సంచి
కోతలు వచ్చినాయి, కోతలు కోతలు వచ్చినాయి.
సంచి సంచి అయిపోయాయి.
చేయరి జూమ్. చాలా మంది ఏంటంటే ఈ పాము కాటు అంటే పాము కాటు వేసిన తర్వాత చాలా మంది మంత్రాలు తాయెత్తులను నమ్ముకుంటూ చాలా మంది వెళ్తూ ఉంటారు. అట్లా వెళ్తే మనిషి చనిపోయే అవకాశం ఉంటుంది, బతికే అవకాశం అయితే ఉండదు. ఎందుకంటే ఇది కాటు వేసిన తర్వాత మన దగ్గరలో ఉన్న గవర్నమెంట్ లేక ప్రైవేట్ హాస్పిటల్కి పోతే మాత్రం మనిషి బతికే ఛాన్స్ ఉంటుంది. తర్వాత ఏంటంటే పాము కాటేసిన తర్వాత చాలా మంది ఏంటంటే అరే నీకు పాము కుట్టింది పాము కుట్టింది అని చెప్పేసరికి నా హార్ట్ అనేది ఎక్కువ పెరుగుతుంది అన్నట్టు. హార్ట్ బీట్ పెరిగి ఇలా అనేది చెప్పేటని మైండ్లో పెట్టుకుని మనిషి చనిపోతాడు, భయ భయంతో చనిపోతాడు. అట్లా చేయకుండా మనం అయితే తీసుకుపోవాలి. దీనైతే మనం సంచిలేసేయాలి.
అది అప్పుడు కూడా ఎట్లా అంటే అది బుస్సు బుస్సు బుస్సు
లేదు, నేను ఇంట్లో ఫ్యాన్ వేసిన కప్పే పోయినా వీళ్ళు వీళ్ళకి అనిపించింది. ఫ్యాన్ వేసినాక అది బయట బాసం మీద బయటకు వచ్చింది.
ఆయన పండుకు బెడ్ మీదనే ఉంది, దూలం మీదనే.
అంతేనా?
అది ఎంత వెనక కనబడ్డది, వెనక ఎమ్మడి పడ్డది అది.
అది ఎలుక సౌండ్ చేస్తుందని నేను అటు ఫ్యాన్ దిక్కు చూసే వరకు కనిపించింది. చెప్పనే పాము అన్నాక నేను బయట ఇట్లా.
మీకు దొరుకు.
ఓకే, ఈ పాముని తీసుకెళ్ళి సురక్షితమైన అడవి ప్రాంతంలో దీన్ని రిలీజ్ చేయడం జరుగుతుంది. నా యూట్యూబ్ ఛానల్ ఉంది Jaleel Bhai snake rescue. ప్రతి ఒక్క వీడియో అప్డేట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. నా పని గిట్లా మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్, జై భారత్.